ntr గారికి అయితే మంచి గ్రాండ్ ఎంట్రీ అయితే వచ్చింది బాలీవుడ్ కి అయితే. నెక్స్ట్ లెవెల్ ఉందన్న. కాకపోతే ఏంటంటే మనకి ఫస్ట్ 30 మినిట్స్ ntr లో ఉండదు, తర్వాత నుంచి ఎక్కడైతే మనకి వచ్చాడో అక్కడ నుంచి కంప్లీట్ గా hrithik roshan కూడా డామినేట్ చేసాడు అనిపించింది, ఆ లెవెల్లో ఉంది. కాకపోతే ఒక నెగిటివ్ ఏంటంటే కంటెంట్ అంతగా అయితే లేదు. సో వాళ్ళు ఏంటంటే కంప్లీట్ గా యాక్షన్ బ్లాక్స్ మీద కంప్లీట్ గా డిపెండ్ అయి తీసుకున్నారు తప్ప కంటెంట్ కొంచెం తగ్గింది అనిపించింది. బట్ క్లైమాక్స్ ఏదైతే ఉందో తన యాక్టింగ్ తో కంప్లీట్ గా hrithik roshan కూడా డామినేట్ చేశాడు అనిపించింది. నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకొకటి ntr అభిమానులు అందరూ కూడా రెండు కార్లు ఉన్న చొక్కా చేసుకోరండి, మీకు చాలా అవసరం ఉంటుంది. స్టోరీ అయితే రివీల్ చేయొద్దు, స్టోరీ ట్విస్ట్ ఏం రివీల్ చేయొద్దు. అది కాకుండా మొత్తం అంతా బాగుందన్న. ఎక్కడ కూడా ఒకరిని తగ్గించి ఒకరిని పెంచి అలా ఏం లేకుండా ఇద్దరిని ఈక్వల్ గా తీసుకెళ్ళి క్లైమాక్స్ వచ్చేసరికి కంప్లీట్ గా, ఎందుకంటే మనకి ఎమోషన్స్ మనోడు నెక్స్ట్ లెవెల్ లో చేస్తాడు. దానివల్ల ఏంటంటే hrithik roshan కంప్లీట్ డామినేట్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ లెవెల్ ఉందన్న,
సూపర్ గా ఉన్నాయి.
చాలా బాగున్నాయి. కంప్లీట్ ఏంటంటే యాక్షన్ బ్లాక్స్ లో నడిపించారు సినిమా. స్టోరీలో యాక్షన్ బ్లాక్స్ కాకుండా యాక్షన్ బ్లాక్స్ స్టోరీ పెట్టారు. ఓకే, ఏంటి ట్విస్ట్ రివీల్ చేయొద్దు అన్న, ట్విస్ట్ రివీల్ చేయొద్దు. బట్ బాగుంది, తన యాక్టింగ్ వరకు బాగుంది, నాకు బాగా సెట్ అయింది.
నాలుగు ఎగరేస్తాం. వాటులో మా ntr అన్నాడు. డ్రాగన్ లో నాలుగు కలర్లు. నిజంగా సినిమా
చెక్కేశాడు NTR. One man domination.
Hrithik Roshan.
Movie blockbuster అన్న, నో ఆప్షన్. డామినేషన్ కాలాగర కూర్చోబెట్టాడు.
కొండంత సముద్రంలో రవ్వంత గింజ థియేటర్ బ్లాక్ బస్టర్ అయిపోయింది. మీరేం టెన్షన్ పడద్దు, ఆరాంస వచ్చి ప్రతి ఒక్కరి ఫ్యామిలీతో వచ్చి ఆరాంస చూడండి, సంతోషంగా వెళ్ళిపోండి. సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్. నేను చెప్తున్నా, కోట్లు పక్కన పెట్టండి, ఆ సినిమా బ్లాక్ బాస్టర్. అన్ని కోట్లు ఇన్ని కోట్లు కాదు,
10 కోట్లు వస్తాయి.
ntr ఉంటే చాలు.
సినిమా కింద నుంచి బాంబు పెడితే పైనుంచి పేలుతుంది, అట్లున్నది సినిమా. నీ అమ్మ కూర్చున్నంత వరకు యాక్షన్ సీన్స్ కానీ ఏం కానీ అట్లనే మూవీ.
కళ్ళు తిప్పాలమన్నా.
ఆ డాన్స్ కానీ ntr అనేది కిరాకు, అసలు మాటలో చెప్పండి. ఎందుకంటే అదే వీళ్ళకి అన్నాడు రెండు కావాలి. ఘనంగా చెప్తున్నా, ఘనంగా చెప్తున్నా, కారు వెనక్కి కొడితే ముందు నొప్పి రావాలి. ఇగో సినిమా చూసా, మళ్ళీ బుక్ చేసా టికెట్, మళ్ళీ బుక్ చేసా, మళ్ళీ బుక్ చేస్తున్న టికెట్, మళ్ళీ ఒకటి నేను మళ్ళీ బుక్ చేసా. కానీ నేను వెళ్ళను, మా ఫ్రెండ్ ఎవరికి ఇస్తాను, ntr అభిమానికి ఇస్తా ఈ టికెట్ ఫ్రీగా. నేను బుక్ చేసుకున్న ntr అభిమానికి ఇస్తా ఫ్రీగా. ఎవరైనా చూడండి, నేను చూస్తా, కానీ మళ్ళీ చూస్తా, మళ్ళీ నైట్ షోకి వెళ్తా, మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంటా. ఎందుకంటే మూవీ చూడి అమ్మ జీవితంగానే అమ్మ.
అమ్మ జీవితం
ఓన్లీ ఒకటే షాట్ అదే.
కోట్లు 2000 3000 కోట్లు వార్ 3లా 2000 3000 కోట్లు వార్ 3 వస్తది. అప్పుడు రెండు కారు కాదు మొత్తం 4 ఎగరేద్దాం అందరం కలిపి. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. జై ntr అన్న, జై జై ntr అన్న.
సూపర్ ఉంది ntr సినిమా ఇట్టుంటాయి. 10,000 కోట్లు పైన వస్తాయి. ఎక్కువ దానికన్నా ఇంకా ఎక్కువ వస్తాయి. కాడ దించలేరు. ఇంకా సూపర్ ఉండి ఇటు కాడ దించే పరిస్థితి అలా కాడ ఎట్టాల్సిన ఎప్పటికీ ntr అన్న వచ్చి సూపర్ ఉండి hrithik roshan కన్నా ntr అన్న బాగుంది, బాగా సూపర్ ఉంది. కాడ ఎత్తాలి. ఏ సినిమా ఇట్లా ఉండదు. ntr అన్న తాతనే ఏదైనా సినిమా వస్తే ntr అన్న తాతనే. అంటే thank you.
నువ్వు ఉంటే చేస్తున్నా ఇట్ అంతే. అలా ఇక్కడ నుంచి సీఎం కాదు పిఎం ntr గుర్తుపెట్టుకోండి. PM NTR, PM NTR, PM ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి. బాలీవుడ్కి వెళ్ళిండు, హాలీవుడ్ కూడా తొక్కి పారి తెంగుతాడు పిఎం ntr. ఇక్కడ నుంచి స్లోగన్ ఎవడైనా గుర్తుపెట్టుకోండి, పిఎం.
భయ్యా భయ్యా భయ్యా, సినిమా బాలీవుడ్ అన్నారు, బాలీవుడ్ కాదు హాలీవుడ్ సినిమా.
చెప్పనా
యాక్చువల్గా ntr అనే ఎంట్రీ ఉందన్న వేరే లెవెల్, అసలు పిచ్చెక్కిపోతుంది అసలు, మామూలే లేదు ntr అనే ఎంట్రీ మాత్రం. hrithik roshan అని ఆల్రెడీ hrithik roshan ని గ్రీక్ గాడ్ అంటారు, ఆయన డామినేట్ చేసేటోడు ఇప్పటివరకు ఎవరు లేరు అన్నారు. ntr ఆల్రెడీ మొత్తం డామినేట్ చేసిండు అన్న. hrithik roshan ntr ని డామినేట్ చేసి జస్ట్ హైట్ లో మాత్రమే, ప్రతి దాంట్లో డాన్స్ లో కానీ యాక్షన్ లో కానీ ఫైట్ లో కానీ ఎవ్రీథింగ్ బ్రో. స్క్రీన్ ప్రెసెన్స్ ntr కి ఇచ్చినట్టు అసలు ntr మేక్ చేసినట్టు అసలు hrithik roshan సరిపోడు బ్రో. అసలు చెప్పాలంటే క్లైమాక్స్ అయితే కుత్త ర్యాంప్ అసలు పిచ్చెక్కిపోతుంది అసలు. అసలు ఫైట్ అసలు వేరే లెవెల్ భయ్యా అసలు. ఈ మామూలుగా అసలు బాలీవుడ్ ఫైట్స్ అన్నారు, మొత్తం హాలీవుడ్ ఫైట్స్ అసలు ఈ రేంజ్ కాదు అసలు. ఎవడైనా సినిమా అర్థం కాలేదు ఇది అది కూలీ అది అన్నాడు అనుకో, ఆడికి అర్థం కానంటే వాని దిమాగ్ లేనట్టే ఇక.
టాలీవుడ్ కి రీఎంట్రీ.
hrithik roshan అన్న కూడా మస్తు చేసిండు అన్న. హీరోయిన్ కూడా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ఎవ్రీథింగ్ అసలు వేరే లెవెల్ ఇండస్ట్రీ హిట్ గా దానమ్మ మొగుడు ఈ సినిమా. ఎవడు ఆపుతాడో చూద్దాం, కాలర్ ఎగరేద్దాం.
వాళ్ళిద్దరు అన్నదమ్ముల సినిమాలో
ఓకే లేదు ఫ్రెండ్స్ అన్న, ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఎనిమిస్ మారుతారు. లాస్ట్ లో ట్విస్ట్లు ఉంటాయి అన్న, ట్విస్ట్లు ఉంటాయి, ఇంటర్వెల్ లో ట్విస్ట్లు ఉంటాయి, అన్ని ట్విస్ట్లు ఉంటాయి.
ఏ రివెంజ్ చేయకూడదు, చాలా ఉన్నాయి.
కొత్త ర్యామ్ మూవీ మాత్రం ఇచ్చి పడేది. సరే చూద్దాం, అందరు చూడండి. లేదన్న కొత్త స్టోరీయే బట్ ఎక్సలెంట్ ఉందన్న. స్క్రీన్ ప్రెజెన్స్ మాత్రం ఏకదమ్ అసలు డైరెక్టర్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అసలు. ntr ని ఎట్లా వాడాలో అట్లా వాడేసినాడు. వాళ్ళిద్దరిని ఒక డెడ్లీ కాంబో అసలు మామూలే లేదు. అందరూ కాలర్ ఎత్తుకునే సినిమా ఇది. వన్ గా ఈ సైడ్ కాదు, రెండు సైడ్లు కాలర్ ఎత్తుకునే సినిమా ntr ఎప్పుడే అది పట్టుకోనా.
జై ntr.
నా ఒక్క ముక్క చెప్తున్నా, నా ఒక్క ముక్క చెప్తున్నా, నార్త్ డైరెక్టర్ సైలెంట్ గా వచ్చి ఇటు పట్టుకు వెళ్ళిపోతారు. అలాగే ఈ వాటిని అలా ఇటు పట్టుకు వెళ్ళిపోయారు. దాని తగ్గట్టుగా ntr అన్న యాక్టింగ్ మట్టుకి ఏ మాత్రం తగ్గలేదు. సినిమాకి తగ్గట్టుగా బీభత్సమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఈ వీకెండ్ కలెక్షన్ 1000 కోట్లు.
కాదు, అవన్నీ కాదు కానీ ఇప్పుడు దీంతో పాటు పోటీగా కూలీ వచ్చింది కదా, దాన్ని కొట్టిద్దా?
అన్న చెప్పండి అన్న, నేను ఎలా మాట్లాడలేనన్న.
లేదు లేదు.
ఎవరి సినిమా వాళ్ళదే, ఎవరి బొమ్మ వాళ్ళదే, ఎవరి కష్టం వాళ్ళదే, అది అంతే. ఒకటే మాట, సినిమా మట్టుకు బాగుంది. ఈ అంతే, కూలీ కూలీయే, వారు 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 టూ.
ఈ సినిమా
ఎవరి సినిమా వాళ్ళదే, ఎవరి కష్టం వాళ్ళదే. ఈ సినిమా మట్టుకి ఖచ్చితంగా ఈ వారంలో 1000 కోట్లు పక్కా కొడుతుంది. అది అన్ని లాంగ్వేజెస్ లో.
ఫస్ట్ డే ఎంత కొడుతుంది? ఫస్ట్ డే
ఫస్ట్ అయినా ఇంచుమించు 100 కోట్లు కొడుతుంది ఈజీ ఈ ఒక్కరోజు. అది అన్ని లాంగ్వేజెస్.
కూలీ హిట్ కొట్టాలంటే ప్రతి ఒక్క ఇండస్ట్రీలో పెద్ద పెద్ద టాప్ టాప్ హీరోస్ వేసుకొని రావాలి. మా అన్న కాలర్ ఉన్న షర్ట్ వేసుకొని వచ్చి కొడతాడు, ఒక్కళ్ళ దగ్గర కూర్చోబెడతాడు, ఎవరు రగిలికాడు. అన్న డామినేషన్, అన్న డామినేషన్.
ఒక్క ముక్క చెప్తున్నా అన్న, ఒక్క ముక్క చెప్తున్నా, పవర్ స్టార్ ఫ్యాన్ గా ntr సినిమా సూపర్ హిట్ అంతే.
జై ntr.
వార్ 2 బీభత్సం అంతే.
ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చెప్తాడు.